కామారెడ్డి జిల్లా బిచ్కుందలో కుక్కల బెడద తీవ్రంగా ఉందని, ఈ సమస్యపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతూ బీజేపీ నాయకులు మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం సమర్పించారు. వీధి కుక్కలు మనుషులపై దాడి చేసి గాయపరుస్తున్నాయని, వాటి నివారణకు తగిన చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ ను వారు కోరారు.
చికెన్ సెంటర్ దగ్గర ఉండి చికెన్ తింటూ మాంసం, చికెన్ దుకాణం బంద్ అయినాక మాంసానికి అలవాటు పడి చిన్నపిల్లలు మాత్రం
చూడు గుండా.
అయితే ఈ ఉన్న కుక్కలు కుక్క నోట్లో కుక్క వీధి దోమలు ఒకటే దగ్గర గుంపు గుంపు అయిపోయినాయి. వాటిని మార్చలేము, వాటిని రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బిచ్కుంద మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. విషయం ఏమనగా, బిచ్కుంద పరిధిలో బస్టాండ్ నుంచి కోర్టు ప్రాంగణంలో చాలా కుక్కల బెడద ఉంది. గుంపులు గుంపులుగా కుక్కలు ఉంటూ దారిన పోయే వారిపైన మరియు చిన్నపిల్లల పైన, ప్రజలపైన, అక్కడ స్కూళ్ళు ఉన్నాయి, బ్యాంక్ ఉంది, అక్కడికి వచ్చిన కస్టమర్ల పైన కూడా చాలా రకాలుగా దాడులు చేస్తున్నాయి. వాటిని నియంత్రించాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే ఆయన బదులిచ్చింది ఏంటంటే, ఈ జంతు ప్రేమికులు హైకోర్టులో పిటిషన్ వేసారు, ఈ జంతువులను చంపొద్దని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఉంది, మేము వాటిని చంపలేము, ఎక్కడన్నా తీసుకొని వెళ్ళాలా, తీసుకెళ్లి ఉంచాలన్నా కూడా దానికి రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క కుక్కకు, కావున అది ఇప్పుడు మా పరిధిలోకి రాదు అని మాట్లాడడం జరిగింది. అయితే నేనేమంటున్నానంటే, బిచ్కుంద మండల గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, చాలా మంది పిల్లలకు కరుస్తున్నాయి మరియు ప్రజలకు చాలా ఇబ్బంది గురవుతుంది. కాబట్టి మన యువకులమందరం కలిసి ఆల్ పార్టీస్ ఎలాంటి సంబంధం లేకుండా, పార్టీలకు సంబంధం లేకుండా అందరం కలిసిమెలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఈ కుక్కల బెడద నుంచి చిన్నపిల్లలను మనం రక్షించుకునే బాధ్యత మనకు ఉంది. కాబట్టి బాధ్యత గల పౌరులుగా మనం ఒక నిర్ణయం తీసుకొని వీటికి అనాఫిషియల్గా మనం ఏం చేద్దాం, ఏం చేస్తే బాగుంటుందని మనం ఒక నిర్ణయం తీసుకొని వీటి బెడద నుంచి మన చిన్నపిల్లలను, ప్రజలను కాపాడాలని చెప్పి ప్రతి ఒక్కరికి, వ్యాపారవేత్తలకు కూడా నేను కోరుతున్నాను. భారత్ మాతాకి.
మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం టీ ఫైవ్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.